మీ కనికరం దయను బట్టి నా మీకు లెక్కించలేని కోటి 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
యేసయ్యా, మీకు వందనాలు. తండ్రి, స్తోత్రం.
పాద సన్నిధిలో మీరు ఇచ్చిన ఆత్మీయ బిడ్డలందరినీ దీవించి బలపరచయ్యా. ఇదిగో నా తండ్రి నాయన, చిన్నలు మొదలుకొని పెద్దల వరకు కూడా నాయన, ఇదో ఈ కొండ ప్రాంతానికి నాయన, నాయన, ఇది ఎత్తైన స్థలానికి నా ప్రభా, మీ బిడ్డలందరినీ క్షేమంగా తీసుకొచ్చినందుకు కోటి కోటి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు హెచ్చరించారు నాయన, వాక్యం ద్వారా మీరు మాట్లాడారు నా తండ్రి. నాయన, బిడ్డలు నా తండ్రి, ఇది ప్రార్థన చేసినాక వ్యక్తిగతంగా ఒకరొకరు ఒకరొకరు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంటుండగా నాయన, ప్రతి ఒక్కరితో మాట్లాడండి అయ్యా.
యేసయ్యా, స్తోత్రం.
ప్రతి ఒక్కరి అవసరం తీర్చండి అయ్యా. ప్రతి ఒక్కరి వ్యాధి బాధ బలహీనత విడిపించండి అయ్యా.
యేసు నాయన.
ప్రతి ఒక్కరి సంపూర్ణమైన మారుమనస్సు రక్షణ దయచేయండి అయ్యా. ఏ బిడ్డ కూడా తొట్టెళ్ళకుండా మీరు కాపాడండి అయ్యా. నాయన, ప్రార్థన చేత కాని వాళ్ళు కూడా ప్రార్థన నేర్పించండి అయ్యా. నాయన, మీరే చెప్పారు కదా, వచ్చి రాని ప్రార్థన నేను వింటానని చెప్పావు కదా నాయన. అయ్యా, మీరే సహాయం చేసి నాయన, ఇక్కడున్న ప్రతి బిడ్డను కూడా పేరు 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 వరుస దీవించయ్యా. నా తండ్రి, మరి పక్కకు వెళ్ళి నాయన ఒక్కొక్కరు సొంతంగా వ్యక్తిగత ప్రార్థన చేసి మీ దయగల దేవదూతను తోడుగా ఉంచండి.
అవునయ్యా. ప్రతి బిడ్డ పక్షాన గొప్ప మేలు జరిగించండి.
ఇదిగో నాయన, మీరు మాట్లాడండి నాయన, మీరు హెచ్చరించండి నాయన, మీరు పురికొల్పండి నా తండ్రి.
అవునయ్యా. యేసయ్యా.
ప్రార్థన లేని జీవితం నీళ్లు లేని ఎడారని చెప్పావయ్యా నాయన. నా తండ్రి, హన్నా ప్రార్థన ఆలకించావు కదా నా తండ్రి.
యేసయ్యా.
నాయన, ఇగో నా ప్రభా, నాయన, ఒంటరిగా నిలిచినటువంటి నా తండ్రి, ఇగో నా ప్రభా, నాయన, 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 హాగారు ప్రార్థన మీరు ఆలకించారు కదయ్యా.
యేసయ్యా, మీకు స్తోత్రం. దేవా.
హాగారు నా తండ్రి ఎలుగెత్తి ఏడ్చినప్పుడు నాయన, ఇదిగో దేవదూతని పంపించి వాళ్ళని ఓదార్చి కుటుంబాన్ని దీవించావు కదా నాయన.
మోషే ప్రార్థన విన్నావు, ఏలియా ప్రార్థన విన్నావు నాయన, యెహోషువ ప్రార్థన విన్నావు నాయన.
అయ్యా, మోషే ప్రార్థన విన్నావు నాయన, ఏలియా ప్రార్థన విన్నావు నా తండ్రి.
అయ్యా, జ్ఞాపకం చేసుకో మా బిడ్డలందరి ప్రార్థన, మా అందరి ప్రార్థన ఆలకించండి.
నాయన, నా ప్రభా, అయ్యా, అయ్యా, మా ప్రార్థనలన్నీ కూడా మీరు ఆలకించండి నాయన.
Yes Lord.
ప్రతిఫలం జవాబు దయచేయండి అయ్యా. బిడ్డలు వ్యక్తిగతంగా వెళ్ళి నాయన కన్నీరు కార్చి మోకాళ్ళ మీద ఉండి నీ పాదాలు పట్టుకొని బతిమలాడుతుంటుండగా నాయన, ఒక్కొక్కరిని హెచ్చరించండి, ఒక్కొక్కరితో మాట్లాడండి, ఒక్కొక్కరిని పురికొల్పండి.
అయ్యా, ప్రత్యేకమైన దీవెనలతో దీవించు నాయన, బలపరచండి, ఆశీర్వదించయ్యా.
అనేకమైనటువంటి నా ప్రభు ఆశీర్వాదాలతో నింపు నాయన, కృపతో నింపు నాయన, దర్శన వరంతో నింపు నా ప్రభా.
యేసు. Yes Lord.
నాయన, నాయన, స్వస్థ వరాలతో నింపు నా ప్రభా.
దేవా,
నాయన, మీ కృపగల దయగల హస్తం బిడ్డలకు తోడుగా ఉంచమని యేసయ్య నామములో ప్రార్థించి ఒక్కొక్కరిని పక్కకు పంపిస్తుంటుండగా మీరే మీ ఆత్మ ద్వారా వాళ్ళని దర్శించి మాట్లాడి హెచ్చరించి పురికొల్పి నడిపించమని యేసయ్య నామములో మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి.
తోడుగా ఉంచు. ఎస్, అవును. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. దయచేసి మనం ఇప్పుడు ఈ సమయంలో అందరూ.